సినీ పరిశ్రమలో ఒకే పేరుతో అనేక మంది నటీనటులు ఉండటం తెలిసిన విషయమే. రామారావు, సత్యనారాయణ, జయలలిత, బాలకృష్ణ, సురేష్, నరేష్, సుధాకర్ ఇలా ఒకే పేరుతో అనేక మంది నటీనటులు సినీ పరిశ్రమలో కొనసాగుతూ ఉన్నారు. నేడు ఆనందరాజా అనే నటుడు కూడా ఉన్నారు. కానీ 1980లలో ఒక రాజా ఉండేవారు. ఈయన పేరు చెప్తే నాటి అమ్మాయిలు మత్తెక్కిపోయేవాళ్ళు. అలాంటి డ్రీమ్ బాయ్ ఆయన. ఈ నేపథ్యంలో అలనాటి నటుడు రాజాకు జూనియర్ ఎన్టీఆర్ కు గల సంబంధం గురించి, ఆయన గురించి ఎన్నో ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నటుడు రాజాను దాసరి నారాయణరావు గారు వెండితెరకు పరిచయం చేశారు. ఈయన నటించిన స్వప్న చిత్రం ఆనాటి యూత్ కు ఒక ఊపు ఊపేసింది. 1980 శ్రీ లలిత ఎంటర్ప్రైజెస్ దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో స్వప్న చిత్రం విడుదలైంది. స్వప్న అనే నటి ఈ సినిమాతో హీరోయిన్ గా వెండితెరకు పరిచయమైంది. ప్రముఖ సంగీత దర్శకులు చెల్లపిల్ల సత్యం అందించిన అంకితం నీకే అంకితం నూరేళ్ల ఈ జీవితం అనే పాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గొంతులో నుంచి జాలువారింది. ఈ గీతాన్ని స్వయంగా దాసరి నారాయణరావు గారు రచించారు. ఆయన రాసిన అనేక గీతాల్లో ఈ పాటకు ఎంతగానో పేరు వచ్చింది. ఆనాటి ప్రేమికులను స్వప్న చిత్రం విపరీతంగా ఆకట్టుకుంది. అప్పటి స్టార్స్ ఎన్టీఆర్, అక్కినేని, కృష్ణ, శోభన్ బాబు చిత్రాలతో పోటీపడి మరీ ఈ సినిమా అప్పట్లో ఘన విజయం సాధించింది. నాటి ఎన్నో చిత్రాలలో రాజా యంగ్ హీరోగా నటించారు. ఆ తర్వాత అప్పటి హీరోల చిత్రాలలో రాజా సపోర్టింగ్ క్యారెక్టర్లలో కూడా నటించారు. హఠాత్తుగా సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో రాజా బుల్లితెర వైపు మొగ్గు చూపడం జరిగింది. ఆ క్రమంలో ప్రముఖ బుల్లితెర దర్శకురాలు మంజులా నాయుడు గారు దర్శకత్వం వహించిన దూరదర్శన్లో ప్రసారమైన ఋతురాగాలు ధారావాహికలు రాజా లీడ్ యాక్టర్ గా చేశారు. ప్రియసఖి, అన్వేషిత లాంటి సీరియల్స్ లో కూడా నటిస్తూ ఉండగా హఠాత్తుగా రాజా గుండెపోటుతో మరణించారు. రాజా ఏఎన్నార్తో కలిసి దర్శకుడు వల్లభనేని జనార్దన్ గారు అప్పట్లో ఓ చిత్రం ప్రారంభించగా ఆయన మరణం వల్ల ఆ చిత్రం ఆగిపోయింది. ఇక విషయానికి వస్తే ఈయనకు ఎక్కువగా కన్నడ మూలాలు ఉన్నాయి. ఇక విషయానికి వస్తే నేటి జూనియర్ ఎన్టీఆర్ ఎంతటి స్టార్ హీరోనో మనందరికీ తెలిసిందే. ఈయన హరికృష్ణ రెండవ భార్య శాలిని గారికి జన్మించారు. ఇక శాలిని గారు అప్పట్లో ఓ ప్రముఖ టెలిఫోన్ ఎక్స్చేంజ్ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు హరికృష్ణ గారితో పరిచయం ఏర్పడింది. తరువాత అది ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. మొదట్లో హరికృష్ణ గారి తండ్రి స్వర్గీయ ఎన్టీఆర్ గారు కూడా వీరి వివాహాన్ని ఒప్పుకోకపోయినా ఆ తరువాత శాలిని గారు తమ కోడలిగా జూనియర్ ఎన్టీఆర్ ని మనవడిగా గుర్తించారు. సీనియర్ ఎన్టీఆర్ గారు తన వృద్ధాప్యంలో జూనియర్ ఎన్టీఆర్ ని ఇంటికి పిలిపించుకోవటమే కాదు, తన పేరును తన మనవడికి స్వయంగా పెట్టారు కూడా. ఇక కర్ణాటకకు చెందిన శాలిని గారు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. హైదరాబాదు వచ్చిన మొదట్లో శాలిని గారు నల్లకుంట్ల శంకరమఠం వద్ద నివాసం ఉండేవారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె తన కుటుంబంతో మెహదీపట్నంలోకి మారిందని చెప్తారు. చాలా కాలం హరికృష్ణ శాలిని వివాహం రహస్యంగానే ఉండేది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి శాలిని గారి విషయానికి వస్తే ఆమె నాటి హీరో రాజాకి దగ్గర బంధువు. అంటే శాలిని గారి సోదరిని రాజా వివాహం చేసుకున్నారు. ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారికి స్వయాన బాబాయ్ అవుతారు. ఒకవేళ రాజా గారు బ్రతికే ఉంటే ఎన్టీఆర్ గారు సినీ రంగంలో మరో స్థాయిలో ఉండేవారేమోనని అంటారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రముఖ దర్శకులు రూపొందించిన అనేక చిత్రాల్లో నటిస్తూ నందమూరి మూడవ తరం వారసుడిగా ఏమాత్రం తగ్గకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరీర్ ప్రారంభించి తన కెరియర్ లో పలు విజయవంతమైన సినిమాలతో సినీ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశారు. పాత్ర ఏదైనా ప్రాణం పెట్టి చేయడం ఎన్టీఆర్ కు వెన్నతో పెట్టిన విద్య. డైలాగు చెప్పాలన్నా, డాన్సు చేయాలి అన్నా, పాత్రలో పరకాయ ప్రవేశం చేయాలి అన్నా అందులో ఎన్టీఆర్ గారి స్టైల్ విభిన్నంగా ఉంటుంది. ఇక నేడు దేశ విదేశాలలో కూడా ఎన్టీఆర్ గారు తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఏది ఏమైనా అలనాటి నటుడు రాజా తెలుగు ప్రేక్షకులను విడిచి భౌతికంగా దూరమైనప్పటికీ బుల్లితెరలో ఆయన నటించిన సినిమాలు అప్పుడప్పుడు ప్రసారం కావడంతో ఇంకా ప్రేక్షకుల గుండెల్లో పదిలంగానే ఉండిపోయారు. ఏది ఏమైనా ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.